భార్య వేధింపుల్ని కోర్టులో నిరూపించాలంటే రహస్య రికార్డింగ్ చేయడంలో తప్పేమీ లేదు అంటూ పంజాబ్ హర్యానా హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ కొత్త కాన్సెప్ట్ వచ్చింది. పంజాబ్లోని బటిండాకు చెందిన వ్యక్తి తన భార్య నుంచి విడాకులు కోరుతూ ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించారు. తన పట్ల భార్య క్రూరంగా ప్రవర్తిస్తోందని ఆయన ఆరోపించాడు. అందుకు సాక్ష్యంగా వాళ్ళ మధ్య జరిగిన ఫోన్ సంభాషణ రికార్డులను సమర్పించాడు. దీన్ని పరిగణలోకి తీసుకున్న ఫ్యామిలీ కోర్టు విడాకుల కేసు విచారణ ప్రారంభించింది. అయితే దీన్ని ఆమె సవాల్ చేస్తూ పంజాబ్ హర్యానా హైకోర్టును ఆశ్రయించారు. తన సమ్మతి లేకుండా, తనకు తెలియకుండా రహస్యంగా సంభాషణ రికార్డు చేశారు కాబట్టి వాటిని సాక్ష్యంగా పరిగణిస్తే తన ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లినట్టేనని వాదించింది ఆవిడ. ఆమె అభ్యర్థన అంగీకరించిన హైకోర్టు ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులు పక్కన పెట్టింది. దీంతో ఆ భర్త ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీని మీద జస్టిస్ బివి నాగరత్న నేతృత్వం ధర్మాసనం విచారణ జరిపి కీలక వ్యాఖ్యలు చేసింది. భార్యాభర్తల మధ్య సంభాషణ సంబంధించి సీక్రెట్ రికార్డింగ్లు సాక్ష్యాలుగా పరిగణిస్తే వైవాహిక బంధాలు ప్రమాదంలో పడతాయని, భాగస్వాములపై నిఘా పెట్టడానికి ప్రోత్సహించినట్టు అవుతుందని కొందరు వాదిస్తున్నారు.